ఈ స్తోత్రము. మన వాక్య భాగంలో నుంచి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం పద్నాలుగో వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. రెండుసార్లు మనం చదువుదాం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. మరొకసారి, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. చాలండి చదువుకున్న ఈ లేఖన భాగం స్త్రీల కూడిక నిమిత్తమై చేరవచ్చిన మనందరికీ హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమ కలిగిన దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరులారా, మనము దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిద్దాము. మనం చెప్పుకున్న రీతిగానే మనం మరియల గూర్చి మాట్లాడుకుంటా ఉన్నాం. మరియలు మనకు ఎంతమంది ఉన్నారో వారి జీవితంలో ఉన్నటువంటి అనుభవాలను గూర్చి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. గత వారంలో మగ్దలేనే మరియను గూర్చి మొట్టమొదటిగా మాట్లాడాము. మగ్దలేనే అనే ఊరికి ఊరిలో ఉండేటువంటి ఆవిడ. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో కనుక చూస్తే ఆమె ఏడు దయ్యములు పట్టి బహు బాధపడుతున్న సమయంలో దేవుడు ఆమెను ముట్టి స్వస్థపరుస్తాడు. ఆయన చేసిన అట్టి కార్యాన్ని బట్టి ఆవిడ దేవునిపై ఎంతో కృతజ్ఞురాలిగా ఆయనను ఎంతగానో సేవిస్తుంది. అంతేకాదు, తన జీవితంలో దేవుడు ఆమెను వెదికి రక్షించుకున్నాడని ఆమెకు చేసిన ఉపకారాలన్నింటినీ మరువక ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి ఆయనను వెదికే అనుభవాన్ని ఆమె కలిగి ఉంది. వెదికే అనుభవం మొట్టమొదటిది. రెండవదిగా బెతనియా మరియను గూర్చి మాట్లాడాము. ఆమె కూర్చున్న అనుభవాన్ని కలిగి ఉంది. మొట్టమొదటిగా వెతకాలి, తర్వాత ఆయన సన్నిధిలో కూర్చోవాలి. ఆయన ఎక్కడున్నాడో తెలిస్తే ఆయన దగ్గర కూర్చుంటాం మనం. అలాగే ఈ బెతనియా మరియ ఆయన దగ్గర కూర్చొని ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. ఎంతో అనుభవాలను కలిగి ఉన్నటువంటి స్త్రీ. మూడవదిగా మార్కు అను మారు పేరు కలిగిన యోహాను తల్లి అయిన మరియ ఇంట వారు కూడి ప్రార్థన చేస్తున్నారు.
ప్రార్థించు.
అత్యాసక్తితో పేతురు చెరసాల్లో ఉంచబడ్డాడు. ఆయన విడుదల కొరకు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆమె ప్రార్థించే ఒక ఇంటిని ఏర్పాటు చేసింది.
మనం ఎన్నో పర్యాయాలు అనుకుంటాం, మన ఇంటిలో కూడా ప్రార్థనలు జరగాలి, మనం కుటుంబంగా ప్రార్థన చేయాలి, వ్యక్తిగత ప్రార్థనలు మన ఇంట్లో చేయాలి. అంతేకాదు సంఘాన్ని కూడా చేర్చుకొని ప్రార్థనలు చేయాలి. అంటే గృహకూటాలు పెట్టుకోవడం, దైవ సేవకులను ఆహ్వానించడం, ఇలా చేస్తూ మనము దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని ఆయన యొక్క ఉద్దేశం. ఇక తర్వాత నాలుగవదిగా మనం చదువుకున్న ఈ భాగంలో స్త్రీలు కొందరు అక్కడ ఉన్నారు. యేసు తల్లి అయిన మరియ కూడా ఉంది. వారందరూ ఏక మనస్సుతో ప్రార్థన చేసేటువంటి వారు. ఏక మనస్సు, ఏకభావంతో ఉన్నటువంటి స్త్రీలను గూర్చి ఇక్కడ స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ స్త్రీలందరూ కూడా ప్రభువును వెంబడించేవారు. ఆయన మూడున్నర సంవత్సరాల పరిచర్య జీవితంలో ఎంతో చక్కగా ప్రభువును సేవిస్తూ వెంబడిస్తూ అనేక పరిస్థితుల గుండా వారు వెళ్ళేటువంటి వారిగా ఉన్నారు. మరొక స్త్రీ ఎవరంటే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఆయన తల్లియు
ఆయన తల్లి ఆయన తల్లి సహోదరియు
ఆయన తల్లి సహోదరియు
క్లోపా భార్య అయిన మరియయు
క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువనొద్ద నిలుచుండిరి అన్నాడు.
మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి నిలుచుండిరి.
ఇక్కడ యేసు సిలువ దగ్గర నిలుచున్న స్త్రీలను గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తల్లి అయిన సహోదరి అయిన క్లోపా భార్య అయిన మరియా, ఆయన తల్లి అయిన సహోదరి ఈమె ప్రభు అయిన యేసుక్రీస్తు వారైన మరియమ్మ వారి సహోదరి క్లోపా భార్య, ఆమె ఆమె చెల్లెలు అన్నమాట.
మరియ
మరియమ్మ యొక్క చెల్లెలు. ఈమె పేరు కూడా మరియనే.
మరియు
ఈమె దేవుని సిలువ వేస్తున్న సమయంలో వారి అక్క పొందుతున్న బాధను ఈమె కూడా చూస్తూ ఉంది. ఆమె కూడా అదే బాధను అనుభవిస్తూ ఉంది. ఈమె ఆమె సహోదరిగా పిలువబడమే కాకుండా ఆమెతో ఎన్నో అనుభవాలను కలిగి ఉంటా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆమె వెంబడిస్తున్నట్టే ఈమె కూడా వెంబడించిన స్త్రీలలో ఒక్కతే. ఈమె ఏం అనుభవాన్ని కలిగి ఉంది? వెంబడించిన అనుభవాన్ని కలిగి ఉంది. ఈమె ఈమెను వేరొక విధంగా కూడా పరిశుద్ధాత్ముడు చూపించాడు. ఎలాగా అంటే మార్కు సువార్తలో చూడండి, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయంలో మార్కు సువార్త పదిహేనో అధ్యాయంలో నలభై వచనం చూడండి. వారిలో మగ్దలేనే మరియయు చిన్న యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు, చిన్న యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియ. అదే అధ్యాయంలో కింద చూడండి నలభై ఏడవ వచనంలో మగ్దలేనే మరియయు యోసే తల్లి అయిన మరియయు ఆయన ఉంచబడిన చోటు చూచిరి.
మగ్దలేనే యోసేపు తల్లైన మరియ
ఈ క్లోపా భార్య ఎవరంటే యోసే, యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియ.
మరి
ఈమె వారి చెల్లెలు. యోసే యాకోబు అనే వారి తల్లి అని ఎందుకు చెప్పుకున్నాము అంటే మార్కు సువార్తలో ఇంకొక మాట ఉంటుంది. ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బోధిస్తున్న సమయంలో వాళ్ళు పరిసయ్యులు శాస్త్రులు అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు, ఏంది ఈయన ఇట్లా బోధిస్తున్నాడు, ఈయన అసలు యాకోబు యోసే సీమోను యోహానుల సహోదరుడు కాడా, ఈయన సోదరీమణులు మనతో పాటు ఉన్నవారు కారా, ఈయన వడ్రంగివాడు కాడా అని మాట్లాడుతూ ఉంటారు. అంటే యాకోబు యోసే అనువారు ఈయన సహోదరులు, అంటే చిన్నమ్మ పిల్లలు, ఈ మరియ యొక్క పిల్లలు అన్నమాట. క్లోప ఆమె వెంబడించడమే కాదు, వాళ్ళ పిల్లల్ని కూడా ప్రభుతో వెంబడించే అనుభవాన్ని నేర్పించింది. ఇప్పుడు నాలుగవదిగా మనం ప్రభువును వెంబడించే వారమై ఉండాలి. మనం నేర్చుకోవాల్సిన విషయం మొట్టమొదటిగా వెతకాలి, రెండవదిగా ఆయన సన్నిధిలో కూర్చోవాలి, ప్రార్థించే అనుభవాన్ని కలిగి ఉండాలి, నాలుగవదిగా వెంబడించాలి. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాలి. అంటే వెంబడించడం అంటే ఏంటి? ఎక్కడ ప్రార్థనలు జరిగితే అక్కడికి వెళ్ళడం, ఎక్కడ దేవుని సన్నిధి ఉన్నదని తెలిస్తే అక్కడికి వెళ్ళి ప్రభు సన్నిధిలో కూర్చోవడం, ఆయనను వెంబడించడం. ఆయన వెనకాలే వెళ్ళేవాళ్ళు, ఎక్కడ ఆయన నిలబడితే వాళ్ళు నిలబడేవాళ్ళు, ఎక్కడ ఆయన కూర్చుంటే అక్కడ కూర్చునేవాళ్ళు. అట్లా ఆయనను వెంబడించిన అనుభవాన్ని అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు, మనం ఆయన వెంబడించాలి. ఆయన ప్రేరణిస్తాడు, ప్రార్థన చేసుకోమని ప్రేరణిస్తాడు, వాక్యం వినమని ప్రేరణిస్తాడు, దేవుని సన్నిధికి వెళ్ళమని ప్రేరణిస్తాడు. ఇది ఇలా వెంబడించి ఆయనను మనము ఆయన యొద్ద వెంబడించే వారమై ఉండాలి. ఈ క్లోపా భార్య అయిన మరియా మనకు వెంబడించడం నేర్పిస్తూ ఉంది. ఇక ఐదవదిగా రోమాపత్రికకు రండి. రోమాపత్రిక చివరి అధ్యాయంలో, రోమాపత్రిక చివరి అధ్యాయం పదహారో వచనం, పదహారో అధ్యాయము ఆరో వచనం చదవండి. రోమా పదహారు ఆరు.
మీ కొరకు
కొరకు మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు.
మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు.
మరియకు వందనములు.
అపోస్తుడైన పౌలు గారు రాసిన రోమా పత్రిక ఇది. అపోస్తుడు ఆయన చేస్తున్న పరిచర్యలో ఎంతో ప్రయాసపడిన స్త్రీలున్నారు. ఆయన వెంబడి వెళ్తూ ఆయన పడ్డ కష్టాలు వీళ్ళు కూడా పడిన స్త్రీలు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఇంకా కింది వచనాలు చదివితే చాలామంది ఆడవాళ్ళ పేర్లే ఎక్కువగా వస్తాయి. చూడండి పన్నెండవ వచనంలో, ప్రభువునందు ప్రయాసపడుతూ త్రుపై నాకు త్రుఫే సాకును వందనాలు, ప్రియురాలగు ఫెరిసీమునకు వందనాలు, ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడింది, ప్రభునందు ఏర్పరచబడిన రూపునకు వందనాలు, అతని తల్లికి వందనాలు, ఆమె నాకు తల్లి. ఇట్లా సహోదరులు అపోస్తుడైన పౌలు గారు పరిచర్య చేస్తున్న సమయంలో ఎంతో ప్రయాసపడ్డ స్త్రీలను గురించి ఇక్కడ చెప్పారు. అందులో మరియ ఒక్కతే. మరియా అనే ఒక స్త్రీ ఎంతో ప్రయాసపడిందంట. ఆయనకు ఏ పని విషయమై ప్రయాసపడిందో కానీ ఆమె ప్రయాస పడింది. ఆ సేవకులకు ప్రయాసపడింది, సేవకుల కొరకు ఈమె ప్రయాసపడిన స్త్రీ. మనము మన చిన్న పనుల కొరకు ఎంతో ప్రయాసపడిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి, కానీ దేవుల దేవ సేవకుల కొరకు ప్రయాసపడే స్త్రీలంగా ఉండాలని మరి మనకు నేర్పిస్తూ ఉంది. మరి ఎంత ప్రయాసపడతా ఉన్నాం? సేవకుల కొరకు ప్రయాసపడుతున్నామా ఎప్పుడైనా? కొంతమంది అయితే ఇంటి ముందు నిలబడితే ఇంట్లో కూడా రమ్మని చెప్పరు సేవకుల్ని. అంటే దేవుడు ఆయనతో పాటు మన ఇంట్లోకి వస్తాడన్న ఆలోచన వాళ్ళలో ఉండదు. వరండాలో నిలబెట్టి వరండాలోనూ ప్రార్థన చేసి వరండాలో నుంచే పంపించారు. నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చి అక్కడ నిలబడితే ఏం చెప్తారు? అయ్యా మా ఇంట్లోకి రండి, మాకు ఆశీర్వాదం ఇవ్వండి, రండి ప్రార్థన చేయండి అంటామా? దేవునికి ప్రతినిధులుగా నిలబడ్డ దైవ సేవకుల ద్వారా దేవుడే వస్తాడు మన ఇంటికి.
అవును.
అదే గుమ్మం దగ్గర నిలబెట్టి గుమ్మం దగ్గర యేసయ్యని పంపించేస్తే మనకు వస్తాయి ఆశీర్వాదాలు?
అవును.
ఎంతోమంది ఆశీర్వాదం కోరుకుంటారు కానీ ప్రభువును లోపలికి స్వీకరించరు. మరి లోపలికి రాకుండా ఆయన ఏం చేస్తాడు బయట ఉండి?
అవును.
మనము లోపలికి వస్తేనే. అందుకే చాలా సంఘాలలో మనం ఉంటాం ఆలయంలో, కానీ దేవుడు ఉండడు.
అవును.
కారణం ఏంటి? మనం ఆహ్వానించట్లేదు. మా సంఘంలో మీరు ఉండండి అయ్యా, మాతో మీరు ఉండండి అయ్యా అని అడగట్లా.
అవును.
అంటే మనం దేవుడి కోర్చి ప్రయాసపడాలని దేవుడు చెప్తాడు. దైవ సేవకుల కొరకు ప్రయాసపడాలి, దేవుని కొరకు మనము ప్రయాసపడాలి.
అవును.
ముందుగా వారిని ఆహ్వానించడం నేర్చుకోవాలి. వారిని ఆహ్వానించి వారి కొరకు మనం ఏదన్నా ప్రయాస ప్రయాసం అంటే ఏముంటుంది చెప్పండి? ఒక కాస్త టీ పెడతాం, అదొక ప్రయాసం.
అవును.
ఏదన్నా ఉంటే కాస్త అదే దైవ సేవకులకైతే అలా పెడతాం. మరి దేవునికి ఏం చేయాలి? ఏమని ప్రయాసపడాలి అంటే ప్రభువు కొరకు ఎంత దూరమైనా వెళ్ళి ప్రయాసపడాలి. ఎంత దూరమైనా కూడికుంది అమ్మ బాబోయ్ అంత దూరం ఎవరు నడుస్తారండి, ఏమేమి రాలేమండి, మాకు వల్ల కాదు, మా కాళ్ళు నొప్పులు. ఈ శ్రమను ఈ ప్రయాసను మనము త్రోసిపుచ్చుతా ఉన్నాం. ఒకప్పుడైతే కాలినడకన ఎంతెంత దూరాలు వెళ్ళి ప్రయాసపడే వాళ్ళు ప్రభు పరిచర్య కొరకు కదండి. అలాంటి ప్రయాస ఇప్పుడు పడుతున్నామా? ఈ మరియా ప్రభుతో పాటు వెళ్తూ, అంటే మా క్షమించండి, అపోస్తుడైన పౌలు గారితో పాటు దైవ సేవకుడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి వారు పడిన ప్రయాస ఎంత అంత కాదు, బహుగా ప్రయాసపడిన మరియమ్మకు వందనాలు అని ఒక్క మాట చెప్తే చాలదా దైవ సేవకుడు, అమ్మ నువ్వు నా కోసం ఎంత ప్రయాసపడ్డావు అమ్మ నీకు వందనాలు అని చెప్తే దీవెనలన్నీ ఆమెకే కదా. ఈ మరియమ్మ ప్రయాసపడి దీవెన పొందింది. మనం కూడా అలాంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ఇక చివరిగా మరియమ్మ, తల్లి అయిన మరియ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియ, ఈమె అనుభవాలు ఇక చెప్పనశక్యం. ఇప్పుడు మనం చదువుకున్న ఐదు మరియమ్మల యొక్క అనుభవాలన్నీ ఈమెలోనే ఉన్నాయి. ఈమెలో ఇమిడి ఉన్న ఈ అనుభవాలను బట్టి అందుకే దేవుడు ఆ మరియమ్మనే ఎంచుకున్నాడు. ఆయన గర్భవా ఆమె గర్భవాసమున ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చినట్లుగా దేవుడు ఆమెను దయాప్రాప్తురాలా నీకు శుభము అని పిలిచాడు. ఆమెకు శుభాన్ని ఇచ్చాడు కదా. ఆ కాలంలో మరియమ్మ కాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొదటిగా ఎవరి గర్భవాసాన వస్తాడో ప్రతి కన్య కోరుకునేదంట. ఆయన నా కడుపున పుడితే బాగుండు, ఆయన నా కడుపున పుడితే బాగుండు అని అందరు కోరుకునే వాళ్ళంట. మరియమ్మ కోరుకుందో లేదో కానీ ప్రభు మాత్రం ఆమెను కోరుకున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భము ధరించింది. మత్తయి సువార్తలో మొదటి అధ్యాయంలో చూడండి, మత్తయి సువార్త అందుకే అంటాడు కదా, లూకా సువార్తకు రండి. లూకా సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము గాబ్రియేలు దూత ఆమెకు ప్రత్యక్షమై ఇట్లా చెప్తుంది, దావీదు వంశస్థుడైన యోసేపునకు ఒక పురుషునికి ప్రదానం చేయబడ్డ కన్యక యొద్దకు దేవుని చేత పంపబడింది. ఆమె కన్యక అయిన మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడని చెప్పాను. ఆమె తొందరపడి శుభవచనం ఏంటా అని భయపడుతున్నప్పుడు, దేవుని వలన నీవు కృప పొందావు, ఇదిగో నీ గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అను పేరు పట్టుతూ, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమునకు ఆయనకు ఇచ్చును అన్నాడు. యాకోబు వంశస్థుని యుగ యుగములు ఆయన ఏల్తాడు, ఆయన రాజ్యం అంతం లేనిదిగా ఉంటుంది అని మరియను దేవుడు ఎన్నుకున్నట్టుగా అక్కడ చెప్పాడు. ఇప్పుడు మరి అంటుంది, అయ్యా నేను పురుషుని ఎరగని దాన్నే, ఇదెలా జరుగుతుంది అంటే పరిశుద్ధాత్మని మీదికి వస్తాడు, నువ్వు గర్భము ధరిస్తావు, నీవు పరిశుద్ధురాలివి అని గుర్తు చేస్తున్నాడు.
ధరించు.
మొట్టమొదటిగా ఈమె అనుభవం ఏంటి? పరిశుద్ధురాలు. రెండవదిగా ప్రభు అయిన యేసుక్రీస్తును గర్భవాసమున మోసిన తల్లి.
తల్లి.
మూడవదిగా ఈమె అనుభవం ఏంటంటే వెంటనే ఆ అధ్యాయంలోనే జకరియా ఎలిజబెత్లకు గర్భము దేవుడిచ్చాడు, ఆరవ నెల అని ఆమెకు తెలుస్తుంది. వెంటనే అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళి ఆమెకు వందన వచనం చెప్తుంది. నలభై వచనంలో జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనము చేసెను. ఎలిజబెత్ మరియ యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భములోని శిశువు గంతులు వేసెను.
గంతులు వేసి
ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండినదై బిగ్గరగా ఇట్లనెను.
బిగ్గరగా ఇట్లనే.
మరియమ్మ వందనం అంది. ఎలిజబెత్ అమ్మ చెప్పిందా, మరియమ్మ చెప్పిందా? మరియమ్మనే ఎలిజబెత్ అమ్మకి చెప్పింది.
ఎలిజబెత్
ఎలిజబెత్ అమ్మల ఇంటికి వెళ్ళింది కదా, మరి ఎలిజబెత్ అమ్మ పలకరించాలా, మరియమ్మ పలకరించాలా చెప్పండి?
అవును. ఎలిజబెత్ గారే పలకరించారు.
పలకరించాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది?
మరియమ్మ గారు చెప్పింది.
మరియమ్మ చెప్పింది. మరియమ్మ ఎక్కడి నుంచో వచ్చింది, అమ్మ బాగున్నావా, వందనాలు, ఇప్పుడే వస్తున్నావా అని ఆవిడ వృద్ధురాలు, ఆమె పలకరించాలి.
అవును.
కానీ మరియమ్మ చూడండి ఎంత విశాలమైన మనస్సు తనది, తనే పలకరిస్తూ ఉంది. అందుకే మనతో మాట్లాడని వాళ్ళందరితో మనమే పిలిచి మాట్లాడాలా, మనం పలకరించాలా.
మాట్లాడాలి.
ఇప్పుడు మరియమ్మ వందన వచనం వినగానే ఏమైపోయింది? ఎలిజబెత్ అమ్మ కడుపులో ఉన్న శిశువు గంతులు వేస్తూ ఉన్నాడు. చూసారా పరిశుద్ధాత్ముడు ఎంత బాగా పనిచేస్తాడో. అందుకే మనం కూడా ఎప్పటికప్పుడు అందరికి వందనాలు చెప్తూ అందరిని ఉత్సాహపరచాలన్నమాట. ఎలిజబెత్ అమ్మను ఉత్సాహపరచాలి. ఎలిజబెత్ అమ్మ చాలా వృద్ధురాలు, ఆమె గర్భం దాల్చడం చాలా గొప్ప విషయం. అయితే ఆ వృద్ధురాలైనటువంటి ఆమె గర్భంలో శిశువు చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నాడు. అంటే హృదయం ఉల్లాసంతో నింపబడుతుంది ఎవరైనా వందనాలు చెప్తే మనకు.
అవునవును.
పలకరింపు కలిగిన స్త్రీ ఈమె. మొట్టమొదటిది అంటే పరిశుద్ధురాలు, గర్భవాసమున ప్రభువును మోసింది. మూడవది పలకరించాలి, పలకరించే స్త్రీలంగా మనము ఉండాలి. తర్వాత ఎలిజబెత్ అమ్మ ఆరాధన చేశాక మరియమ్మ కూడా ఆరాధన చేస్తుంది కదా, ఆమె కూడా పరిశుద్ధాత్మతో నింపబడింది. నలభై ఆరో వచనం నుంచి ఆమె దేవుని స్తుతిస్తూ ఉంది, నా ప్రాణం ప్రభువును ఘనపరుస్తూ ఉంది. అంటే ఆరాధించిన స్త్రీ తన జీవితంలో గొప్ప అనుభవాలను ఇచ్చాడు, నాకు పరిశుద్ధతని ఇస్తాడు, నన్నెన్నుకున్నాడు. అసలు నేను నా నా గర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తును మోయడానికి నేను ధన్యురాలనయ్యాను అని చెప్పేసి తనను తాను ప్రభువుకు అప్పగించుకొని ఆరాధన చేస్తూ ఉంది. నిజమే కదా, మన హృదయంలో కూడా ప్రభువు ఉదయించాడా లేదా? ఆమెకేమో గర్భములో ఆయన వస్తే మన హృదయాలలో ఆయన ఉదయించాడు. ఇప్పుడు ఆయన మనలో చేసిన రక్షణ కార్యానికి ఆయన స్తుతించాలి, మన జీవితానికి ఇచ్చిన పరిశుద్ధతను బట్టి ఆయన్ను స్తుతించాలి, ఇతరులతో మనకిచ్చిన సహవాసాన్ని బట్టి ఆయనను స్తుతించాలి, మనకు ఒక సంఘాన్ని ఇచ్చినందుకు ఆయన స్తుతించాలి, మనకు మంచి ఇల్లునిచ్చినందుకు, మనకు మంచి ఆరోగ్యాలను ఇచ్చినందుకు, అన్నింటికీ ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాము. మరి అమ్మ ఎంతో ఆరాధన చేసిన స్త్రీగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. అంతేకాదు, ఆమె తన హృదయములో ప్రతి విషయాన్ని ధ్యానం చేసుకుంటూ మరలా మరలా తలపోసుకుంటున్న అనుభవాన్ని కూడా కలిగి ఉంది. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై ఒకటో వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పన్నెండు సంవత్సరాలు వచ్చినప్పుడు దేవుని ఆలయానికి ఏటేటా వెళ్తున్నట్లుగానే బాలుడు జ్ఞానంతో నిండుకొని చక్కగా ఎదుగుతున్న సమయంలో వాళ్ళు దేవాలయంలో ఆయనను మర్చిపోయి వచ్చేస్తారు తిరిగి.
అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చెను. వారితో లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటిని తన హృదయములో భద్రము చేసుకుని యేసు జ్ఞానము
అన్ని సంగతులను ఆయన తన మనసులో తలపోసుకుంటా ఉంటుంది, అన్ని జ్ఞాపకం తెచ్చుకుంటుంది ఎప్పటికప్పుడు. చూడండి యాభై ఒకటో వచనం. అంతటా ఆయన
అంతటా ఆయన వారితో
అంతటా ఆయన వారితో కూడా
వారితో కూడా బయలుదేరి
కూడా నజరేతునకు వచ్చెను. వారితో వారితో లోబడి ఉండెను.
వారికి లోబడి ఉండెను,
ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయములో భద్రము చేసుకునెను.
భద్రము చేసుకొనెను.
యేసు
అలాగే రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం కూడా చదవండి. లూకా సువార్త రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం. అయితే మరియా
అయితే మరియ ఆ మాటలన్నీయు తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
ఆలోచిస్తూ ఉంటుంది, మళ్ళీ భద్రం చేసుకుంటుంది. మనము ఇన్ని వాటిలను వింటున్నాం, ఎన్నో వాక్యాలు వింటున్నాం, ప్రతి ఆదివారం వింటున్నాం, శుక్రవారం వింటున్నాం, శనివారం వింటున్నాం, ఇంకా ఏ కూడికలైనా టీవీలలో వింటున్నాం, ఎంతోమంది దైవజనులు వాక్యం చెప్తా ఉన్నారు. వాటన్నింటినీ తలపోసుకొని మన హృదయంలో భద్రం చేసుకుంటున్నామా? మర్చిపోతాం ఎప్పటికప్పుడు, అసలు జ్ఞాపకం ఉండదు. దేవుడు చేసిన కార్యాలు మర్చిపోతాం. ఎంతో పరిస్థితిలో మనం దీనమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆదుకున్నాడు, అవన్నీ మర్చిపోతూ ఉంటాం కదా. అవన్నీ మర్చిపోయే స్థితిలో మనం ఉండకూడదు, కానీ తలపోసుకుంటూ భద్రము చేసుకునే స్త్రీలంగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరియమ్మ వాటన్నింటినీ తలపోసుకుంటూ తన హృదయంలో భద్రము చేసుకుంది. చూసారా, మరియమ్మల అనుభవాలన్నీ ఈమెలో ఇమిడి ఉన్నాయి కదా. ఎంత చక్కని అనుభవాలు, పరిశుద్ధతను కలిసి కలిగి ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తును గర్భములో మోసింది, అందరితో పలకరించే అనుభవం కలిగి ఉంది, ఆరాధన అనుభవాన్ని కలిగి ఉంది, హృదయంలో భద్రం చేసుకునే అనుభవాన్ని కలిగి ఉంది.
పలకరించే అనుభవం కలిగి
ఇంకొకటి ఏంటి, యోహాను సువార్త మూడో అధ్యాయం ఒక పెళ్లి వివాహ విందులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ పరిచారకులకి ఏం చెప్పిద్ది?
కానాన విందులో
ఆయన ఏం చెప్తే అది చేయండి అయ్యా, మీరు ఎందుకు మీ ఇష్టం ఉన్నట్టు అన్నీ చేస్తారు? మనం చెప్పగలమా అట్లా? ఏ దైవ సేవకుడు చెప్పినట్టు చేయండి అయ్యా అని అనగలమా? అనట్లేదు.
మరియమ్మ ఎందుకు ఆ అనుభవాన్ని పొందుకుందంటే యేసయ్యతో ఉంది.
అవును.
యేసయ్య ఏం చేస్తాడంటే ఆయన ఏం చెప్తే అది చేస్తే మనకు దీవెన అనే ఆలోచన తనకు కలిగి ఉంది. దైవజనులు ఏం చెప్తే అది చేయండి అమ్మా అని మనము చెప్తా ఉండే, దేవుడు ఏం చెప్తే అది చేయాలి మనం అని ఇతరులను మనం ప్రోత్సహించాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రార్థన చేయమని చెప్తున్నాడు, వాక్యం వినమని చెప్తున్నాడు, దేవుని సన్నిధికి రమ్మని చెప్తున్నాడు అని ఇతర పక్కనున్న సేవ సహోదరులను మనం ఏం చేయాలి? పురుకొల్పాలి. ప్రభువు చెప్తున్న పని మనం చేద్దాం పదండి అని మరియా పరిచారకులను పురికొల్పినట్లు మనం అనేకులను పురికొల్పి దేవుని సన్నిధికి తీసుకొచ్చే వారమై ఉండాలి. మరియమ్మ ఈ మంచి అనుభవాన్ని కూడా కలిగి ఉంది. అంతేకాదు, చివరిగా ఆయన సిలువ మో మోస్తున్న సమయంలో నుంచి సిలువ వేయబడ్డ తరుణం వరకు ఆమె హృదయంలో ఖడ్గము దూసుకు వెళ్తుందని సుమెయోను చెప్పిన మాట తన హృదయంలో ఎంతో వేదన, ఆవేదనతో నింపబడ్డ అనుభవాన్ని కూడా తను కలిగి ఉంది.
మోసం.
ఎన్ని అనుభవాలు కలిగి ఉంది ఈమె. ఈ మరియమ్మలందరినీ తనను పోల్చితే తను కలిగి ఉన్న అనుభవాలు ఇంకా ఎక్కువ.
ఎక్కువ.
అర్థమవుతుందా? మన మన జీవితాలలో ఒక్కొక్క టాలెంటే ఉంటుంది, అందరికీ ఒక్కొక్క టాలెంటే ఉంటుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తును మోసిన మరియమ్మ ఎన్ని టాలెంట్స్ కలిగి ఉందో కదా.
అవును.
సంపూర్ణం, ఏడు అనుభవాలను కలిగి ఉందా సంపూర్ణం. ఇంక అన్ని అనుభవాలు ఈమెలోనే ఇమిడి ఉన్నట్టుగా. ఒక్కొక్క మరియమ్మ ఏమో ఒక ఆమె ఏమో వెతికింది, ఒక ఆమె ఏమో ప్రభు సన్నిధిలో కూర్చుంది, ఇంకొక ఆమె ఏం చేసింది?
ప్రార్థించింది, వెంబడించింది,
ప్రార్థన చేసిన అనుభవాన్ని కలిగి ఉంది. ఇంకొక ఆమె ఏం చేసింది? వెంబడించింది.
వెంబడించి
ఇంకొక ఆమె ప్రయాసపడింది. ఇప్పుడు ఈమె మాత్రం అన్నీ కలిగి ఉంటూనే తన ఏడు అనుభవాలను కూడా కలిగి ఉంది.
కలిగి
కలిగి.
మరి ఇవన్నీ కలిగి ఉండడం ఎంత శ్రేష్టమైన అనుభవం. అందుకే మరియమ్మ గర్భాన్ని యేసయ్య జన్మించాడు. మరి మనం కూడా ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మన హృదయంలో జన్మిస్తే మనము కూడా ఈ అనుభవాలన్నీ కలిగి ఉండాలి.
అవును.
ప్రతి అనుభవాల్లో ఒక్కొక్క మెట్టు మనం ఎక్కుతూ ఉండాలి. నాకు ఈ అనుభవం లేదండి, నా వల్ల కాదండి అని అనకూడదు. ఒకవేళ మన వల్ల కాని దాన్ని ప్రభువా నాకు ప్రయాసపడ్డం తెలియట్లా, దయచేసి నాకు నేర్పించండి, నాకు ఇవ్వండి అని అడగాలి. నిన్ను వెతికే అనుభవం రావట్లే ఎందుకయ్యా, నాకు ఇవ్వండి. నీ దగ్గర కూర్చునే అనుభవం ఎందుకు రావట్లేదు? ఎన్నో టీవీల ముందు కూర్చుంటున్నాను, అమ్మలక్కలు మాట్లాడుతుంటే కూర్చుంటాం, ఎంతసేపు అయినా సమయాన్ని వృధా చేస్తున్నానే కానీ నీ సన్నిధిలో నేను కూర్చోలేకపోతున్నాను ఏంటి ప్రభువా, దయచేసి నీ దగ్గర కూర్చోవడం నేర్పించయ్యా అని అడగాలి. నిన్ను వెంబడించడం నేర్పించు ప్రభువా, పరిశుద్ధత కలిగిన మరియమ్మలాగా నన్ను ఉంచు, తలపోసుకోవడానికి, నువ్వు చేసిన కార్యాలన్నీ నేను ఎప్పటికీ ఆలోచన చేయడానికి, ధ్యానం చేయడానికి నాకు మనసివ్వు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. వీటన్నింటి కోసం మనం దేవుని సన్నిధిలో అడిగితే ఈ అనుభవాలన్నీ మన సొంతం అవుతాయి. ప్రభువును మనము ఇంకెక్కువగా అనుసరించే వారమై ఉంటాం. అందుకే అన్నాను, ప్రతి స్త్రీకున్న అనుభవాన్ని మనము కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన కోరికను మనం నెరవేర్చాలి. అందుకే మనం చదువుకున్న మొట్టమొదటి వచన భాగం అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేశారు.
ప్రార్థన చేసి.
ఏక మనసు ఉంటుందా మనకు? ఇవన్నీ అనుభవాలు మాకు కావాలి ప్రభువా అని పక్కన ఒక అక్క ప్రార్థన చేస్తుంటే ఇంకో అక్క కూడా అవును ప్రభువా మాకు ఆ ఏక మనస్సు కలగచేయి, అవును ఆ అనుభవాలన్నీ నాకు కూడా ఇవ్వు అని ఎప్పటికప్పుడు మనం ప్రార్థన చేసేవారమే. ఆమె ప్రార్థన చేస్తుంది, ఆమె చేసుకుంటుందిలే మనకెందుకు అని ఆమె ప్రార్థనను నిర్లక్ష్యంగా పట్టించుకున్నట్టుగా మనం ఉండొద్దు. పక్కన ప్రార్థిస్తున్న సహోదరితో మనం ఏకీభవించాలి. అవును ప్రభు మాకు ఆ అనుభవం ఇవ్వండి, నిజంగా ఆమె అడుగుతుంది, ఆమెకిచ్చిన అనుభవం మాకు కూడా ఇవ్వండి, ఆమె ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థన ఆలకించండి అంటూ మనం ఏకీభవించి ఏక మనస్సుతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేవారమే ఉండాలి. ఇక్కడ అద్భుతం జరిగింది. అట్లా ఏక మనసుతో వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఏం జరిగింది? ఆకాశం నుంచి అగ్ని జ్వాలల వలె నాలుకల్లాగా విభవింపబడి ప్రతి ఒక్కరి మీద వాలింది. ఇప్పుడు వాలట్లేదు ఎందుకని అంటే ఏక మనస్సు లేదు. సంఘంలో ప్రతి స్త్రీ కానీ పురుషుడు కానీ ప్రార్థన చేస్తున్నప్పుడు ఏకీభవించాలని మనసు లేదు. ఆవిడకే వచ్చినట్టు ప్రార్థన చేస్తుంది కదా, ఇలాంటి మనసులు కలిగి ఉంటున్నారు. అంటే ఈ లోకపరమైన మనస్సు ఎక్కువ మనలోకి వచ్చేస్తూ ఉంది. ఆమెకు మాత్రమే వచ్చినట్టు ఆమె మాత్రమే చేసిద్ది, మనల్ని ఎప్పుడు చేయనీదు అని ఇట్లా మనం ఎప్పుడు అనుకోకూడదు. మనకిచ్చిన అవకాశాలను మనం కూడా వాడుకోవాలి, మనం కూడా ప్రార్థన చేయాలి, మనం కూడా ఎదగాలి. ఎప్పటికప్పుడు మనం ప్రార్థనలో ఎదుగుతూ ఉండాలి, పాటలు పాడాలి, వాక్యం చదవాలి, అందరితో పాటు మనం కూడా సమానంగా ఎదుగుతూ ఉండాలి. మరి ఆత్మీయంగా ఎదిగావని నిన్ను ఎవరు చూస్తారు, ఎలా చూస్తారంటే మన ఎదుగుదల తేటగా అందరికీ కనబడనీయుడి అన్నాడు. కాబట్టి మనం కూడా అలాగే ఎదుగుదాం. ఈ అనుభవాలన్నీ దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రతి మరియమ్మలో ఉన్నటువంటి అనుభవాల్ని నాకు దయచేయి ప్రభువా, నాకు అట్లాంటి అనుభవాన్ని ఇచ్చి నన్ను ఆశీర్వదించు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గర్భవాసాన్ని మోసిన మరియమ్మలాగా మిమ్మల్ని నేను మోస్తాను, నా ద్వారా అనేకులకు మిమ్మల్ని చూపిస్తాను ప్రభువా. అలాంటి మంచి సాక్షిగా నన్ను నిలవబెట్టండి. ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థించినటువంటి వారి వలె నేను ఉండడానికి నన్ను సిద్ధపరచండి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. మనని మనం ప్రతిష్ఠించుకుందాం. ప్రార్థన చేయండి.